డెలివరీ అయ్యాక బాలింతలకి జుట్టు ఊడిపోవడం, ఐరన్ కాల్షియం డెఫిషియన్సీ వల్ల నడుము నొప్పి, మోకాలు నొప్పి, అలసట లాంటి సమస్యలు వస్తుంటాయి. ఈ సమస్యలు లేకుండా ఉండాలంటే 10 నిమిషాలు ఈజీగా చేసుకునే ఈ పొడిని అన్నంలో రోజు ఒక స్పూన్ వేసుకుని తింటే చాలు. ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కొంచెం ఆయిల్లో కరివేపాకు వేసుకుని వాటర్ అంతా పోయి డ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్లో 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 2 స్పూన్ల పల్లీలు వేసుకుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే ఒక 5-6 ఎండుమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దీన్ని కూడా వేయించుకున్న తర్వాత ఒక 5-6 స్పూన్ల మునగాకు పౌడర్ లేదా మునగాకు ఉంటే మునగాకన్నా వేసుకుని దీన్ని వేయించుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది ఆరిపోయాక మనం మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కొంచెం చింతపండు, ఇందాక తీసుకున్న కరివేపాకు, కొంచెం ఉప్పు వేసుకుని మెత్తగా పౌడర్ పెట్టుకోవాలి. చూసారు కదా, ఎంతో easy and tasty and healthy కారపొడి రెడీ.